ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేయి, పార్టీ మారితే బీఆర్ఎస్కు నష్టం లేదు, పోచారంపై నేనే పోటీ చేస్తా బాజిరెడ్డి. రాజకీయ విలువలుంటే దమ్ముంటే కాంగ్రెస్లో చేరిన బాన్సువాడ ఎమ్మెల్యే పోచారం శ్రీనివాసరెడ్డి బీఆర్ఎస్ ద్వారా వచ్చిన ఆ పదవికి రాజీనామా చేయాలని ఆ పార్టీ మాజీ ఎమ్మెల్యే బాజిరెడ్డి గోవర్ధన్ డిమాండ్ చేశారు. పార్టీ మారేందుకు పోచారం చెబుతున్న కారణాలు చూస్తే దయ్యాలు వేదాలు వల్లించినట్టే ఉందని దుయ్యబట్టారు. పోచారం రాజీనామా చేస్తే తానే ఆయనపై పోటీ చేస్తానని ప్రకటించారు. తెలంగాణ భవన్లో మాజీ ఎమ్మెల్యే జాజుల సురేందర్, బీఆర్ఎస్ నేత అల్లిపురం వెంకటేశ్వర రెడ్డితో కలిసి బాజిరెడ్డి శుక్రవారం మీడియా సమావేశంలో మాట్లాడారు. సీఎం రేవంత్ రెడ్డి వ్యవసాయానికి చేస్తున్న మేలును దృష్టిలో పెట్టుకొని కాంగ్రెస్లో చేరుతున్నట్టు పోచారం చెప్పడం ఆత్మవంచనే అని, రైతులకు ద్రోహం చేస్తున్న రేవంత్ రెడ్డి తీరును పోచారం ఎందుకు మర్చిపోయారని విమర్శించారు. అసెంబ్లీ ఎన్నికల సమయంలో బాన్సువాడ ప్రచారంలో పోచారం కుటుంబాన్ని రేవంత్ దండుపాళ్యం బ్యాచ్తో పోల్చారని, ఆయన నాయకత్వంలోనే పార్టీ మారడం నిజంగా ఆశ్చర్యంగా ఉందన్నారు. ఇక కేసీఆర్ పోచారానికి స్పీకర్ మంత్రి పదవులు ఇచ్చి గౌరవించారని గుర్తు చేశారు. పోచారం పార్టీ మారడం వల్ల బీఆర్ఎస్కు నష్టమేమీ లేదని, కాంగ్రెస్ కూడా లాభం ఉండదని చెప్పారు. ఇచ్చిన హామీలు అమలు చేయడం చేతకాక రేవంత్ రెడ్డి రాజకీయ వ్యభిచారం చేస్తున్నారని, 6 నెలల్లోనే రేవంత్పై ప్రజల్లో వ్యతిరేకత వచ్చిందని, ఓటుకు నోట దొంగ రేవంత్ మళ్ళీ అవే రాజకీయాలు మొదలు పెట్టారని, రేవంత్ ఆటలుగా సాగవని హెచ్చరించారు. అంటే గతంలో ఇక్కడ ఓటుకు నోటు దొంగ అని ఎందుకు అన్నారంటే, గతంలో కూడా ఓట్లకు నోట్లు ఇచ్చే క్రమంలో రెడ్ హ్యాండెడ్గా పట్టుబడ్డాడు కాబట్టి ఇప్పుడు కూడా ఇంట్లో అప్పుడు పోయి ఇండ్లలో కొనుగోలు చేసి ఇప్పుడు కూడా అదే ముఖ్యమంత్రి అయినా కూడా బుద్ధి లేడవో అన్నట్టు ఇప్పుడు కూడా అదే పని చేస్తున్నాడు. అధికారంలో ఉండి ముఖ్యమంత్రి అయి ఉండి కూడా ఆ పాత ఏమున్నాయో బుద్ధులు, ఆ బుద్ధులు ఓనించుకుంటలేడు. ఆ దొంగగానే ఎప్పటికీ చిరస్థాయిగా నిలిచిపోతున్నాడు అని అయితే ఆయన బాజిరెడ్డి గోవర్ధన్ అయితే అన్నట్టు మనం చూడొచ్చు. అలాగే పోచారం పార్టీ మార్పు గర్హనీయం, కేసీఆర్ ఎంతో గౌరవం ఇచ్చారు మాజీ మంత్రి నిరంజన్ రెడ్డి. పోచారం శ్రీనివాస్ రెడ్డి లాంటి పెద్ద మనిషి పార్టీ మారడం గర్హనీయమని మాజీ మంత్రి సింగిరెడ్డి నిరంజన్ రెడ్డి అన్నారు. 2012లో ఆయన రాజీనామా చేసి తెలంగాణ కోసం పోటీ చేస్తే అందరం కలిసి గెలిపించుకున్నామని గుర్తు చేశారు. 2014లో తెలంగాణ మొదటి వ్యవసాయ శాఖ మంత్రిగా, 2018లో స్పీకర్గా ఆయన కేసీఆర్కు అవకాశం ఇచ్చారని తెలిపారు. పోచారం అడిగిందే తడవుగా అన్ని పనులు ప్రభుత్వం ఆమోదించిందని, ముఖ్యమంత్రి నియోజకవర్గంలో కూడా కట్టనన్ని ఇండ్లు బాన్సువాడ నియోజకవర్గంలో కట్టేందుకు కేసీఆర్ అనుమతులు ఇచ్చారని పేర్కొన్నారు. 2023 ఎన్నికల్లో ఆయన ఆరోగ్యం బాగాలేదని పోటీ చేయనని చెప్పి ఆయనే పోటీ చేశారని, ఇప్పుడు ఏ నైతికతో పోచారం పార్టీ మారుతున్నాడో అర్థం కావడం లేదని, ఇలాంటి వారితో తెలంగాణ సమాజం గందరగోళంలో పడుతుందని తెలిపారు. స్పీకర్ వ్యవసాయ శాఖ మంత్రిగా కేసీఆర్ ఆయనకు ఎంతో గౌరవం ఇచ్చారని, ఆయన కుమారుడికి డీసీసీబీ చైర్మన్గా అవకాశం కల్పించారని గుర్తు చేశారు. లక్ష్మీపుత్రుడు అని ఆయన్ను బహిరంగ సభలు, అంతర్గత సమావేశాల్లో కేసీఆర్ పొగిడారని, ఇంత చేసినా కఠినంగా నిర్దాక్షిణ్యంగా పోచారం ఎందుకు వ్యవహరించారో అర్థం కావడం లేదని పేర్కొన్నారు.